Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular tv network.
నమస్తే, welcome to Telugu popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు అనలిస్ట్ Kethireddy Jagadishwar Reddy గారు. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
సార్, ఏపీలో రిజల్ట్ రావడానికి చాలా తక్కువ టైం ఉంది, వారం రోజులు కూడా లేదు, అంటే ఏడు రోజులు కూడా లేదు.
ఆ, ఆ, అవును.
బట్ ఈ లోపే రకరకాల భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి, రైట్?
ఉమ్,
కొన్ని కొన్ని ఏరియాస్లో నియోజకవర్గాలలో అయితే ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ అంటున్నారు, మరి కొన్ని చోట్ల లేదు ఖచ్చితంగా కూటమే అంటున్నారు.
ఉమ్, ఉమ్,
ప్రజలందరికీ ఆసక్తి ఏం జరగబోతుందా అని, ఏం జరగబోతుంది?
ఉమ్. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ ఎన్నికలు మాత్రం చారిత్రాత్మకమైన ఎన్నికలు అని చెప్పవచ్చు. ఇలాంటి ఎన్నికలు నేను ఇన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నాను కదా, అసెంబ్లీ కానీ పార్లమెంట్ కానీ అన్నీ. ఇంత ఉద్దండభరితంగా జరిగిన ఎన్నికలైతే నేను చూడలేదు ఇప్పటి వరకు. Eighty two point five percent ఏదో పోల్ అయినాయి. ఈ పోలింగ్ శాతం బట్టి ప్రతి ఒక్కళ్ళు వాళ్ళే గెలుస్తారని చెప్పేసి ఎవరికి వాళ్ళు మేము గెలుస్తాం మేము గెలుస్తాం అని చెప్తున్నారు. ఓటర్ల నాడి ఎలా ఉందనేది ఆంధ్రప్రదేశ్ ఓటర్లు అయితే బయటపడలేదు. మేజర్గా చెప్పాలంటే ఎక్కువగా ఉమెన్స్ ఒక తరలి వచ్చి, ఒక మహిళా శక్తి అలా తరలి వచ్చి ఓటింగ్లో అత్యధికంగా పాల్గొనడం జరిగింది. ఎందుకు పాల్గొన్నారనే దానికి రేపు రిజల్టే తెలుస్తుంది. మనకు తెలిసిన ప్రకారం కూడా వాళ్ళు పాల్గొనేదానికి కొన్ని రీజన్స్ ఉన్నాయి కాబట్టి పేద బడుగు వర్గాలకు చెందిన మహిళలు అయితే, అదేవిధంగా మిడిల్ క్లాస్ మహిళలు అయితే కూడా అందరూ కూడా పాల్గొనడం జరిగింది.
ఓకే
కొంతవరకు ఏంటంటే ఈ ఎన్నికల్లో ఏదంటే గోరంతలు కొండంతలు చేసి ప్రచారాలు, ప్రచార ఆర్భాటాలు ఎక్కువగా ప్రతిపక్షాలు వచ్చేసి ఓవర్గా జగన్ మీద నాలుగు నలుగురు ఐదుగురు కలిసి ఈ దండయాత్ర అనేది ఉమెన్ సెంటిమెంట్కి కారణమైంది అని అని కూడా అనుకోవచ్చు ఒక రకంగా చెప్పాలంటే.
ఓకే
ఎక్కువగా వచ్చి అర్బన్ ప్రాంతాల అర్బన్ ప్రాంతాల్లో కొంచెం కూటమి కొంచెం ప్రభావం ఉండొచ్చు. అదేవిధంగా రూరల్లో మొత్తం ఎక్కడైతే రూరల్ ఉంటుందో అక్కడంతా కూడా ఈ వైఎస్ఆర్సీపీ వచ్చి తన యొక్క విజయాన్ని అనేది ఆల్రెడీ చెప్పేదానికి ఏంటంటే వాళ్ళు వాళ్ళకి ఓట్లు ఎక్కువగా పడినాయి అని చెప్పవచ్చు.
అండ్ ఇప్పుడు అర్బన్ రూరల్ అని ఎట్లను మీరు చెబుతున్నారు కాబట్టి తెలంగాణలో కూడా అదే జరిగింది. హైదరాబాద్ సరౌండింగ్స్ ప్రాంతాలన్నిటిలోనూ ఒక్క సీటు కూడా కాంగ్రెస్కి రాలేదు, మొత్తం గంపగుత్తగా బీఆర్ఎస్కి వేశారు, రైట్?
అవును.
అదే మనము విలేజెస్ దగ్గరికి వెళ్ళామనుకోండి, రైట్, అక్కడ మనం చూసినట్లయితే మొత్తం అందరూ కూడా కాంగ్రెస్కి సపోర్ట్గా నిలిచారు. అదే ఈరోజు కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి మెయిన్ రీజన్ అయింది. ఏపీలో కూడా అదే అప్లై అయ్యే అవకాశం ఉందంటారా? అప్లికబుల్
తెలంగాణలో జరిగిన ఎన్నికలు ఏంటంటే నీ ఆంధ్రాలో జరిగిన ఎన్నికల్ని మనం బేరీ చేసేదానికి అవకాశం లేదన్నమాట.
లేదంటారు?
ఎందుకంటే తెలంగాణలో మెయిన్గా క్యాస్ట్ అనే దాని మీద జరిగిన ఎన్నిక ఇది. ఎక్కడైతే కొంత ఒక ఒక వర్గం క్యాస్ట్ ఎక్కువ మంది ఉన్నారో వాళ్ళు ఎప్పటి నుంచో ఒక ఎదురు చూస్తున్న అవకాశాన్ని సద్వినియోగం చేసుకునే దానికోసం చేసుకున్నారు. ఇప్పుడు ఎక్కడ వచ్చింది నల్గొండ జిల్లా, అదేవిధంగా నిజామాబాదు, అదే అదేవిధంగా వరంగల్, వరంగల్ ఖమ్మము, ఈ ప్రాంతాల్లో ఎక్కువగా ఈ కాంగ్రెస్ ఇక్కడ ఎక్కువ అత్యధికమైన స్థానాలు అదే మహబూబ్ నగర్లో కానీ ఎక్కడ ఉన్నా సాధించడం జరిగింది. రూరల్ అనేది లేన లేనప్పుడు ఏంటంటే రూరల్ ఓటర్ చేంజ్ అయ్యాడని చెప్పవచ్చు. బెనిఫిటర్స్ ఇదే విధంగా స్కీములు అన్నీ కూడా వాళ్ళు కూడా లబ్ధి పొందినప్పటికి కూడా సమ్ చేంజ్, ఒక పది సంవత్సరాలు అయింది కదా, ఒక చేంజ్ కోసం ఏదో ఇక్కడ ఏదో చేంజ్ కోసం జరిగింది.